ఉండాలనా లేకపోతే మా పార్టీ కార్యకర్తకు సిగ్గుండాలనా? నీకేం తెలుసు ఈ రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏది పడితే అది మాట్లాడతావు? సంబంధమే లేకుండా అభివృద్ధి గురించి మాట్లాడతాడు. రే గిత్తా, నీకు ఒక విషయం తెలియదు ఏమంటే, అభివృద్ధి అంటే అమూల్ డైరీ, అభివృద్ధి అంటే కలెక్టరేటు, అభివృద్ధి అంటే సిఎంసి, మళ్ళీ జగనన్న వచ్చాక సిఎంసి మెడికల్ కాలేజు, ఇది అభివృద్ధి అంటే. మీలాగా బోరు బండ్లకి స్టిక్కర్లు వేసి అతికిపించేసేది కాదు అభివృద్ధి అంటే. తెలుసుకో ముందు. అందుకే ముందు చిత్తూరులో కూర్చొని ఏడు. రాజకీయం చేయాలంటే చిత్తూరులో కూర్చొని ఏడ్చి చిత్తూరులో ఏం జరుగుతుంది, మన ఎమ్మెల్యే ఏం చేస్తా అన్నాడు, మనం ఏం జరుగుతుందిరా నాయనా అని ముందు తెలుసుకొని ఏడు. బెంగళూరులో కూర్చొని ఫార్మాసిటీలో కూర్చొని మాత్రలు అమ్ముకునే ఉండవి నీకెందుకు రాజకీయాలు? మేం మాట్లాడితే ఇంతకు మించి మాట్లాడతాం. నోరు అదుపులో పెట్టుకొని ఇదిగా ఉండు. నేను మళ్ళీ రెండు విషయాలు చెప్తానా. నీ ఎమ్మెల్యే తప్పతాగి నీ ఎమ్మెల్యే తప్పతాగి మురళీరెడ్డి గారికి ఫోన్ చేసింది వాస్తవమా కాదా? చేశాడు, కాల్ చేశాడు, దుర్భాషలు ఆడాడు, నీచాతి నీచంగా మాట్లాడాడని చెప్పి నేను కాణిపాకానికి వచ్చి సత్యం చేస్తా. లేదని చెప్పి నువ్వు వచ్చి సత్యం చేయి రేపు. ఇంకొకటి, నీ ఎమ్మెల్యేనే మనుషుల్ని పంపించాడు, నీ ఎమ్మెల్యే వీళ్ళందరికీ మందు గంజాయి సప్లై చేసి వాళ్ళని మురళీరెడ్డి ఇంటి మీదకి పంపించాడని నేను సత్యం చేస్తా. కాదని వచ్చి నువ్వు వచ్చి సత్యం చేయి. అండ్ ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి నేను. కల పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నేను మాట్లాడాలి ఒకసారి. డిఎస్పీ గారు నిజంగానే ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతల మీద ఆయన ఇది ఫోకస్ చేయట్లే, బంధుప్రీతితో ఫోకస్ చేస్తాన్నాడు డిఎస్పీ గారు. కనీసం మహిళలు వెళ్తున్నారే, మహిళలు వచ్చారే స్టేషన్కి, అది ఏ లాభం స్వలాభమా అనేది పక్కన పెడితే ఒక స్త్రీమూర్తులు పోలీస్ స్టేషన్కి వచ్చారే, వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకుంటామని లేకుండా నీ భర్తకి నువ్వు సమాధానం చెప్పుకో, నీ భర్త ఏం తిట్ట మాట్లాడతాడు అంటే డిఎస్పీ గారి బంధుప్రీతి మామూలుగా లేదని అప్పుడే అర్థమైంది మాకు. సార్ సార్ ఒకటే చెప్తాన్నాం, డిఎస్పీ గారికి కూడా మీకు బంధుప్రీతి ఉంటుందేమో, మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త మాకు బంధువే. మేము ఒకటే చెప్తాన్నాం, డిఎస్పీ గారి మీద ముగ్గురు సిఐల మీద మేము ఖచ్చితంగా ప్రైవేట్ కేసు వేస్తాం, న్యాయ పోరాటం ఖచ్చితంగా చేస్తాం మేము. మీరేం చేశారు, మీరు దగ్గరుండి ఎంతమందిని లోపలికి పంపించారు, దగ్గరుండి మీరు ఎంతమందిని బయటకు తీసుకొచ్చారు, మీరు ఎందుకు కంప్లైంట్ తీసుకోలేదు? అక్కడ ఇంటి దగ్గర గొడవ చేసిన వాళ్ళు లాఠీ చార్జ్ చేయాలంటే డిఎస్పీ లాఠీ పైకి లేలేదండి, ఎందుకంటే అక్కడ బంధుప్రీతి. గవర్నమెంట్ హాస్పిటల్లో పరామర్శకు వెళ్ళిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద మాత్రం డిఎస్పీ గారు లాఠీ లేసింది. ఎందుకంటే ఎమ్మెల్యే బంధుప్రీతితో ఎమ్మెల్యే గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి డిఎస్పీ గారు పడ్డ తాపత్రయము అంతా ఇంత కాదు. ఖచ్చితంగా ప్రతి దానికి మూల్యం తప్పకుండా చెల్లించుకుంటారు.
చిత్తూరు ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ గారు, మీకు టయాలన్నీ కలిసి వచ్చి ఉండొచ్చు, లేదు ఈవీఎంల ప్రభావం ఉండొచ్చు, లేదు జనాలు ఓట్లయి ఉండొచ్చు, ఏ విధంగా అయినా మీరు చిత్తూరు ఎమ్మెల్యేగా గెలిచినారు, దాన్ని మేము ఖచ్చితంగా స్వాగతిస్తూ ఉన్నాము. అయినా మీరు చేసే పనులు మాత్రం చిత్తూరు అభివృద్ధి పనులు కాదు కదా, అరాచకాలు చేసేదానికి మీరు ఎమ్మెల్యే అయినారు. కానీ ఈరోజు మురళీరెడ్డి పెట్టిన ఒక స్టేటస్సే మీకు చెడ్డగా ఏరో విధంగా మీకు అనిపించిందంటే, మీకు అధికారం ఉంది, అండబలం ఉంది, మీ ప్రభుత్వం మీది. అతని పైన మీరు ఎస్పీ లెవెల్లో కావచ్చు, సీఎం లెవెల్లో కావచ్చు, మీరు కేసులు పెట్టచ్చు, వేరే విధంగా అతన్ని ఇబ్బంది పెట్టచ్చు. అంతేగాని మీరు ఏదో ఒక అర్ధరాత్రిలో వేరే ఫోన్ నుంచి ఫోన్ తాగేసి ఫోన్లు చేసి వాళ్ళని హరాస్మెంట్ చేసి వాళ్ళ ఇంటికి రౌడీల్ని తాగించి పంపించి వాళ్ళ భార్యల్ని బిడ్డల్ని బలవంతం చేసి కొట్టి దౌర్జన్యాలు చేసే అంత మూర్ఖత్వ పని ఈ స్టేట్లోనే కాదు కదా, ఈ భారతదేశంలో ఎక్కడా జరగదు. ఒక చిత్తూరు ఎమ్మెల్యేగా మీకే సాధ్యమైందని మేమందరూ కూడా చెప్తా ఉన్నాము. అర్ధరాత్రిలో ఫోన్లు చేసి మీరు బెదిరించి మనుషులు పంపించారంటే మీరు కూడా ఒక ఫ్యామిలీతో ఉన్నారు, మీకు ఒక భార్య ఉంది, మీకు ఒక బిడ్డలు ఉన్నారు. కానీ అదేవిధంగా అతనికి ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు, భార్య ఉన్నారు. పది ముప్పై మంది మగోళ్ళని ఇంటికాడికి పంపిస్తే ఆ బిడ్డలు ఏమో వల్ల వీళ్ళు తాగుబోతు మందులో గంజాయి మత్తులో ఆ బిడ్డల్ని ఎవరు ఏమన్నా చేసుంటే ఆ బిడ్డలకి ఎవరు బాధ్యులు? ఆ బాధ్యత మీరు తీసుకుంటారా అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీది. ఖచ్చితంగా అయితే మీరు నేను ఫోన్ కాల్ చేయలేదు, బెదిరించలేదు అని మీరు చెప్తే మేము కాణిపాకానికి సత్యానికైనా కూడా సిద్ధమని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మరోసారి ఇదే విధంగా ఈ స్టేటస్ల వల్లనే మీకు ఇబ్బంది అనుకునేట్టుగా ఉంటే వేరే విధంగా మీరు చర్యలు తీసుకుంటే మేము దానికి ఖండిస్తామని కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. మీరు అధికారంలో ఉండారు, మీరు ముప్పై మందిని ఒక ఇంటికి పంపించినారు, వాళ్ళ ఇంట్లో భయభ్రాంతులకు చేసినారు. రేపు అదే పరిస్థితి మీకు వచ్చిందనుకో, మీరు అపోజిషన్ పార్టీలో ఉంటే మీ ఇంటికి యాభై మందిని పంపిస్తే ఆ రోజు నీ భార్య బిడ్డలు ఏ పరిస్థితిలో ఉంటారో ఒకసారి ఆలోచించుకో. ఈరోజు ఆ బిడ్డలు మంచం కింద దూరుకొని తెల్లవారే వరకు ఎట్లా ఏడ్చినారో అనేది ఆ బాధ ఆ ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. రేపు నీ ఇంట్లో జరిగినప్పుడు నీకు తెలుస్తుంది ఆ నొప్పి ఏమనేది, నువ్వు అది గుర్తుపెట్టుకో.
మొన్నటి రోజు మురళీరెడ్డి మీద గొడవ జరిగిన రోజు, మరుసటి రోజు గురజాల జగన్ ఎమ్మెల్యే చిత్తూరు, అతను గవర్నమెంట్ హాస్పిటల్కు ఎవరో టీడీపీ అతను దెబ్బతిన్నాడు, అతన్ని పరామర్శించకెళ్ళాడు. పరామర్శించి రావాల. అక్కడ ఏమిచ్చాడు స్టేట్మెంటే? జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వైజ్ ఇచ్చాడు.
మీరు
రాష్ట్రము బాగుపడుతుంది, ప్రజలు సంతోషంగా ఉంటారు. ఎవరైతే నేరగాళ్లను తెచ్చేటువంటి దీనికి పెడితే ఇరవై నాలుగు గంటలు పొద్దున లేచి రాత్రి పనుకునేదాకా రాజకీయాలు చేయాలి అనే వాళ్ళతో మీకు ప్రమాదం ఉంటుంది. అందుకే ప్రజలు మీకు నూట యాభై ఒక్క సీటు నుండి పదకొండు సీట్లకు తెచ్చిపెట్టారు. అంటే ప్రజలు ఎంత తెలివైన వారు, ప్రజల కోసం ఎవరు కష్టపడితే వారికే ఓటేస్తామంటూ మా కూటమి ప్రభుత్వానికి తొంభై నాలుగు శాతం మ్యాండేటరీ ఇచ్చినారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కాబట్టి చిత్తూరు ఎస్పీ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నా, ఎవరైతే
అతను చెప్పడం ఏమి, జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరులో ఒక నేరస్తుడికి టికెట్ ఇచ్చారు, ఒక ఇన్ఛార్జ్ ఇచ్చారు అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమి? ఐదేండ్లు పదేండ్లు ఎండల్లో ఎండ వాన కష్టపడి ఒక ముస పెద్ద నాయకుడు, ఇంకా మిగతా నాయకులు ఇంకొక నాయకులు అయితే కరోనా పీరియడ్లో పేద ప్రజలకంతా అన్నదానాలు చేసి, వర్షాలు వచ్చినప్పుడు వాళ్ళకు అన్నం ఇచ్చి, వాళ్ళకు బెడ్షీట్లు ఇచ్చి, షెల్టర్ ఇచ్చి ఇట్లా కష్టపడిన తెలుగుదేశం పార్టీ నాయకులకంతా సీట్ ఇవ్వకుండా నువ్వు జాక్పాట్లో సీట్ కొట్టుకుని వచ్చినావే. చంద్రబాబు నాయుడు చేసేది కరెక్టా? జగన్మోహన్ రెడ్డి విజయానంద రెడ్డి గారికి ప్రజాసేవ చేసిన నాయకుడికి సీట్ ఇవ్వడం తప్ప. ఇంకొకసారి గురజాల జగన్ నిన్ను హెచ్చరిస్తున్నాము, ఎమ్మెల్యే గారు హెచ్చరిస్తున్నాము, మా విజయానంద రెడ్డి గారిని నేరస్తుడు అనే హక్కు నీకు లేదు. అది కోర్టు న్యాయస్థానము, న్యాయస్థానం దగ్గర తీర్పు వస్తేదా ఆయన నేరస్తుడు, అంతవరకు ముద్దాయి, దీనిపైన పరువు నష్టం వేపిస్తాము. నువ్వు అభివృద్ధి అభివృద్ధి అంటా ఉండవు. ఒకసారి ఆ షుగర్ ఫ్యాక్టరీ చూసుకో, ఈ మధ్య వరకు డైరీ చూసుకో. ఈ రెండు సంస్థల్ని నాశనం చేసింది ఎవరు? ఏ పార్టీ వాళ్ళు నాశనం చేసింది? ఇవన్నీ తెలుసుకో. నువ్వు చిత్తూరులో యా వార్డు ఎక్కడి వరకు నీకు తెలీదు, ఏ కార్యకర్త కూడా తెలీదు. నువ్వు జాక్పాట్లో వచ్చి ఎమ్మెల్యే అయిపోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి అడ్వైజ్ చేతనా నువ్వు? కాబట్టి నీకు తెలుపుతున్నాము, ఏదన్నా కానీ మంచికి రా, మా నాయకుడు అభివృద్ధికి తోడ్పడతారు, అన్నిటికీ సహకరిస్తారు. నువ్వు ఈ మరి చిన్న రాజకీయాలు చేస్తూ ఇటువంటి రౌడిజం ప్రోత్సహిస్తే ఇక్కడ ఎవరు ఒప్పుకోరు. దీన్ని తీవ్రంగా
Chittoor Y S R Congress party Chittoor incharge Vijayananda Reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు మేమందరూ ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఈ ప్రెస్ మీట్లో సూటిగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారికి మేము ప్రశ్నిస్తున్నాము. రౌడీ రాజ్యాంగాన్ని ఈ చిత్తూరులో తీసుకొచ్చి ప్రజలనందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు. మీ నాయకుడు సిబిఎన్ గారు మీకు ఏం నేర్పించాడో ఏమో కానీ ఈ చిత్తూరు ప్రజలకు మీరు రౌడీయిజం చూపిస్తున్నారు. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో మాకందరికీ ప్రజల వద్దకే పాలన తీసుకువెళ్ళమని, కులమతాలు భేదం లేకుండా పార్టీలకు అతీతంగా పథకాలన్నీ ఇవ్వమని మాకు సూచించారు. అదేవిధంగా మేము ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని ప్రజల కోసం మేము ఎంతో కష్టపడ్డాము, వారికి మేలే చేశాము. మా ఐదో డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్న మురళీరెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీకి ఎంతో కృషి చేశారు. ఈరోజు అలాంటి కార్యకర్త మీద మీరందరూ మీ గవర్నమెంట్ తరపు నుంచి యూత్ పిల్లల్ని అందరినీ పంపించి వా అతన్ని కొట్టడం చాలా తప్పు, అది మేము ఖండిస్తున్నాము. వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని సహితం మీరు చేయి చేసుకోవడం చాలా తప్పు, దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకు ఎంతో భద్రత ఉండేది, మరి ఆ భద్రత ఇప్పుడు లేదు, అది కనిపించటం లేదు. మీ రౌడీజం వల్ల చిత్తూరులో మహిళలకు భద్రత అనేది లేకపోయింది. మీరు డెవలప్మెంట్ చేస్తాను, మా పార్టీలకు అతీతంగా అందరూ కలిసి డెవలప్మెంట్ చేసుకుంటాము అన్నారు. మరి డెవలప్మెంట్ చూపించటం అయితే లేదు, కానీ మీ రౌడీజమే చూపిస్తున్నారు. డెవలప్మెంట్ అని మీరు చెప్తున్నారు, మరి ఆ డెవలప్మెంట్కి మేము కానీ మా నాయకుడు విజయానంద రెడ్డి గారు కానీ ఎప్పుడూ అడ్డు కాము. మేము కూడా చిత్తూరు డెవలప్ అవ్వాలనే మేము కోరుకుంటున్నాము.
ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి పదకొండు నెలల వరకు వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా వైఎస్ఆర్సిపి కార్యకర్తలపైన చేస్తున్న దాడులు, దాష్టికాలు, సోషల్ మీడియా కార్యకర్తలపైన పెడుతున్న కేసులు, విపరీతమైన కేసులు, వాళ్ళ యొక్క వికృత ఆనందానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అణిచివేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న దానికి పరాకాష్ట అయితే, మొన్నటి దినం చిత్తూరులో చిత్తూరు నగరంలో ఐదో వార్డు ఇన్ఛార్జ్ అయిన వైఎస్ఆర్సీపీ నాయకుడిపై మురళీరెడ్డి పైన పదకొండు గంటల రాత్రికి వాళ్ళ ఇంట్లో పదుల సంఖ్యలో తెలుగుదేశం కార్యకర్తలను పంపించి తప్పతాగి కిటికీలు ధ్వంసం చేసి లోనికి ప్రవేశించి గేటులు పగలగొట్టి ఆయన్ని చిత్తగా బాది పిల్లల్ని ఎవరిని చూడకుండా, మహిళని వాళ్ళ భార్యని కూడా చూడకుండా అందరినీ కొట్టి ఇల్లంతా ధ్వంసం చేసి మారణాయుధాలతో దాడి చేసి హత్యాయత్నం చేశారు. ఇది ఏ విధమైన రాజ్యాంగ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పరాకాష్ఠో ప్రజలందరూ గమనించారు. ఇది కొత్త ఒరవడి తీసుకొచ్చారు. ఇంతకుముందు అయితే ఏదో దాడులు చేసేసారు, కేసులు పెట్టారు. ఈరోజు సాక్షాత్తు పోలీసులే ఇందుకు ప్రత్యక్షంగా ఉండి వాళ్ళని పంపించి దాడి జరిగిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి పంపించేశారు. పోలీసు అధికారులు అందరూ ఆ యొక్క సీసీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు. ఇది కొత్త ఒరవడే ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంలో. అయ్యా, పోలీసు వ్యవస్థని మేము ఈరోజు చిత్తూరు ప్రజానీక తరపున, ప్రజాస్వామ్య వాదుల తరపున మేము ఈరోజు కోరుతున్నది ఒకటే. అయ్యా, అధికారము ఏ రాష్ట్రంలో కానీ ఏ రాజకీయ పార్టీకి కానీ శాశ్వతం కాదు. ఈ వ్యవస్థలే శాశ్వతం. ఈ వ్యవస్థల్లో మీరు వివిధ పదవులు అనుభవిస్తున్నారు. ఈ వ్యవస్థల ద్వారా వివిధ పదవుల్లో మీరు ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజాక్షేత్రంలో గౌరవింపబడుతున్నారు, గుర్తింపబడుతున్నారు. అది గుర్తుంచుకోవాలి. ఇది శాశ్వతమైన వ్యవస్థలు. ఈ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఈరోజు ఉంటారు, రేపు వెళ్తారు. ఈ కూటమి ప్రభుత్వం ఏదో మోసాలు చేసి, మోసపు హామీలు ఇచ్చి, మాయ మంటలతో, మంత్రాలు, తంత్రాలు, ఎలక్ట్రానిక్ యంత్రాల ద్వారా రాజ్యాంగాన్ని చేజిక్కు చేజిక్కించుకో ఉండొచ్చు, అధికారాన్ని చేజిక్కించుకో ఉండొచ్చు. అయితే ఇదే మళ్ళా పునరావృతమవుతుందని వాళ్ళు చెప్పి ఉండొచ్చును, వాళ్ళు ఆ భ్రమలో ఉండొచ్చును. ఆ భ్రమను మీరు విశ్వసించద్దండి. తప్పకుండా మళ్ళా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది. ఏ రాజకీయ నాయకు పార్టీకి కూడా అధికారం శాశ్వతం కాదు. మీరు అది గ్రహించాలా. మీరు ఈరోజు నేను మరొక ప్రశ్న మిమ్మల్ని ప్రశ్నిస్తూ తలుచుకున్నాను ఈరోజు. అయ్యా, మీకు మీరు ఈ రాజ్యాంగంలో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ద్వారా మీకు ఇన్వెస్టిగేషన్ పవర్ ఉంది. ఎవరైనా పరిధి దాటి బిహేవ్ చేసి ఉంటే, పరిధి దాటి ప్రవర్తించి ఉంటే, మీ ఆ పరిధి దాటి ఏ మేరకు వాళ్ళు దాటినారో ఆ యొక్క ఇన్సిడెంట్కు రూట్ కాజ్ ఏదో ఫస్ట్ గ్రహించి, ఆ రూట్ కాజ్కు అవతల వ్యక్తి ఏం మాట్లాడినాడో, యువతల వ్యక్తి ఏం మాట్లాడినాడో ఆ సందర్భానుసారం ఏమి, ఆ పరిస్థితులు ఏమి అని విచారించకుండా అవతల వ్యక్తి ఏదో అధికార పార్టీ నాయకుడు ఆవేశముతో ఆదేశాలు ఇవ్వటము, మీరు వెంటనే వాళ్ళని తీసుకొచ్చి దాడులు చేయటము ఏ విధంగా సమంజసము? సభ్య సమాజం తలదించుకునేలాగా ప్రవర్తించినారు. అయ్యా, మీరు ఈరోజు ఒకవేళ అలాంటిది మేము చేయలేదు అనుకుంటే ఈరోజు పంతొమ్మిది మంది ముద్దాయిల యొక్క ఫోటోలు, వాళ్ళ యొక్క చిరునామా, వాళ్ళ అడ్రస్లన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీ సచ్చీలత నిరూపించుకోవాలంటే వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టండి. రాజకీయము ఎప్పుడూ, రాజకీయ అధికారము శాశ్వతం కాదు. కేవలం ఈ యొక్క వ్యవస్థలే శాశ్వతం. పోలీస్ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, పరిపాలన వ్యవస్థ శాశ్వతం. ఈ న్యాయ వ్యవస్థలో కానీ, పోలీస్ వ్యవస్థలో కానీ మీరు అత్యున్నత పదవుల్లో ఉన్నారు, దాని ద్వారా గుర్తింపబడుతున్నారు. ఈరోజు ఈ ఊరు కావచ్చు, మరొక ఊరుకు పోయినా ఆ పదవుల్లోనే గుర్తింపబడతారు. కానీ ఈ రాజకీయ నాయకులు, ఈ అధికార అండదండల నాయకులు, అండదండలు మీకు ఏ విధమైన గుర్తింపు రాదు. దయచేసి మీరు గ్రహించండి. ఇకపైన రాజ్యాంగ విలువలు కాపాడండి. మీరు పరిధులు దాటకండి. ఒకవేళ మీరు పరిధులు దాటితే ప్రజాస్వామ్యవాదులుగా, విద్యావేత్తలుగా, విజ్ఞాన విజ్ఞానులుగా అందరూ నడుం బిగించాల్సి వస్తుంది. చట్టాన్ని పరిరక్షించడానికి, రాజకీయ పరిజ్ఞానం రాజకీయాలు కానీ ఈ చట్టాలను కానీ ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి అందరూ నడుం బిగించాల్సి వస్తుంది. దయచేసి మీరు న్యాయ యొక్క వ్యవస్థల యొక్క విలువను పెంచండి అని తెలియజేసుకుంటూ జై హింద్.
కదా అని అధికార పక్షాన్ని వహించకూడదు. మిమ్మల్ని నమ్మి మేము పోలీస్ స్టేషన్ గడపెక్కుతాం, మిమ్మల్ని నమ్మి మేము పోలీస్ స్టేషన్ గడపకి ధైర్యంగా ఈ గడప ఎక్కేస్తే న్యాయం జరుగుతుంది అన్న దృష్టితో మేము వచ్చాం. మీరు మమ్మల్ని ఏం ప్రశ్నించారు? మాకేం న్యాయం చేశారు? రేఖా గారు ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇచ్చారు. మీరు ఎఫ్ఐఆర్ మరుసటి రోజు పిలిచి ఏం నమోదు చేశారండి? అసాల్టా? ఏం సెక్షన్ పెట్టారు? ఈ పంతొమ్మిది మంది కొట్టారా లేదా? అతని ఒంటి మీద దెబ్బలు చూసారా లేదా? అందరూ చూశారు. హాస్పిటల్లో everything is recorded in the hospital officially. What all his wounds are recorded in the hospital. So ఏమో మీరు అవి కూడా ఏమన్నా మారుస్తారేమో నాకు తెలియదు. All the media has shown the wounds on the Murali Reddy. అందరు చూపించారు కదండి, ఇందులో ఏమి దాపరికం లేదు కదా. ఆ ఇల్లు ధ్వంసమైన తీరు చూశారు కదండి. ఏది ఏం న్యాయం చేశారు? అమ్మాయి కంప్లైంట్ ఇచ్చారా? మా ఆయన్ని చంపడానికి వచ్చారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారా? పిల్లల్ని భయపెట్టారా? ఆడ అమ్మాయి మహిళకి రక్షణ ఉందా ఇంట్లో? అంతమంది మూ కుమ్మడిగా అంతమందిని వెళ్ళారే, మైనర్లను పంపిస్తారండి. వాళ్ళ జీవితాలు ఏం కావాలి? వాళ్ళు తాగిన మత్తులో, గంజాయి మత్తులో మీరు ఉసిగొల్పితే వాళ్ళు వచ్చి ఉండొచ్చు. వాళ్ళ భవిష్యత్తు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా ఎవరు మా ఎవరు చెప్తారు? ఏంటి అసలు ఏం నేచరు? మీరు రౌడీ రాజ్యం తీసుకొస్తున్నారు. ఈ పనులన్నీ చేస్తుంది, దాడులు చేస్తుంది మీరు. మీరు చెప్పాల్సింది పోయి తిప్పి మా మీద చెప్తారు, మాకు సంబంధించి చెప్తారు. మీరు చేసిన అభివృద్ధి ఏమైనా ఉంటే మీరు నియోజకవర్గాన్ని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కదా, మిమ్మల్ని మీరు ఎమ్మెల్యే అని మీకు తీర్పు ఇచ్చారు కదా, ఆ వాటి నుంచి ఈ వాటి వరకు చూపించండి. రాజకీయాలు మానేయండి, ఈ కక్షపూరిత చర్యలు మానేయండి. ఏదైనా ఉంటే ఎవరికి ఎవరికైనా ఎవరికైనా పార్టీ బేస్ ఒకటి ఉంటుంది. See you sit over in your in your party office. మీరు అడగండి, ఏమి ఇలా మాట్లాడారు ఇలా మాట్లాడారు, మీ దగ్గర మాటలుంటే చెప్పండి. అది వదిలేసి మాట్లాడిన వాళ్ళందరినీ కొడతానంటే ఎట్లాగండి? ఇది సభ్య సమాజానికి మంచిది కాదు. మీరు వెళ్తున్న దారి మంచిది కాదు. చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరినీ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా గమనించవలసిందిగా, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచక పాలనను గమనించవలసిందిగా నేను ప్రార్థిస్తూ, మా అందరి ప్రాణాలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారందరి ప్రాణాలు పోలీసు వారి చేతిలోనే ఉన్నాయి. వారికి ఎవరికి మాలో ఎవరికి ఏమైనా కానీ మేము పోలీసు వారికే మేము చెప్పుకుంటాం, మొరపెట్టుకుంటాము. మాకు ఎవరికి